Hi, good afternoon, welcome back to Chandu Keerthana vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు మన వీడియో ఏంటి అంటే అల్చింతకాయ కూర తినడం వల్ల మన ఆరోగ్యానికి కలిగే మేలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మా సైడ్ ఈ కూరగాయని అల్చింతకాయ లేదా కూర బొబ్బరికాయ అని పిలుస్తారు. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేసేయండి. అల్చింతకాయలో ఫైబర్ ఎక్కువ మొత్తంలో ఉంటుంది. జీర్ణ ప్రక్రియకి మెరుగుపడుతుంది. ఇందులో డైటరీ ఫైబర్ అనేది అధికంగా ఉంటుంది. ఇది తినడం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. అలాగే మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. తక్కువ క్యాలరీస్ ఉంటాయి. బరువు తగ్గాలి అనుకునేవారు ఈ అల్చింతకాయ కూర వారి డైట్లో చేర్చుకోవడం ద్వారా మీ వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఒక మంచి ఔషధంలాగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. అల్చింతకాయలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మ ఆరోగ్యానికి మెరుగుపరచడంలో దోహదపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో తోడ్పడుతుంది. గర్భిణీ స్త్రీలకు అవసరమైన పోలేట్ దీనిలో ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఈ పోలేట్ అనేది బిడ్డ యొక్క మెదడు ఆరోగ్యానికి అలాగే అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. గర్భిణీ స్త్రీలు అల్చింతకాయ కూర తినడం ద్వారా మీ బేబీ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. దీనిలో పొటాషియం ఉంటుంది. పొటాషియం శరీరంలోని సోడియంని నియంత్రించి హై బీపీ రాకుండా చూస్తుంది. అల్చింతకాయలో ఐరన్, కాల్షియం ఉండడం వల్ల రక్తహీనతను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే ఎముకలకి బలాన్ని ఇస్తుంది. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. గుండెకి మేలు చేస్తుంది. తక్కువ క్యాలరీలు ఉండడం వల్ల ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. వృద్ధాప్యంలో వచ్చే ఎముకల బలహీనత, వణుకుడు వ్యాధి వంటి రోగాలు కూడా నయమైపోతాయి. ఆస్టియోపోరోసిస్ని నివారించడంలో అల్చింతకాయ ముందు పాత్రలో ఉందని చెప్పవచ్చు. పోలేట్, విటమిన్ B9 మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. శరీరానికి ఫ్లూ, జలుబు, బ్యాక్టీరియా, డయేరియా వంటి వ్యాధుల నుండి రక్షించడంలో అల్చింతకాయ మనకి దోహదపడుతుంది. కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. చెడు కొలెస్ట్రాల్ని కరిగించి మంచి కొలెస్ట్రాల్ని పెంచడంలో అల్చింతకాయ మనకి ఉపయోగపడుతుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది దీనిలో తక్కువగా ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల డయాబెటీస్ రాకుండా ఉంచుతుంది. మీ షుగర్ లెవెల్స్ అనేటివి కంట్రోల్లో ఉంటాయి. హఠాత్తుగా షుగర్ పెరగకుండా కంట్రోల్ చేస్తుంది.
దీనిలో ఫ్లోలిఫెనోల్స్ అనే సహజ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ యాక్సిడెంట్ల వల్ల క్యాన్సర్ని కలిగించే సెల్స్ని తక్కువగా చేసే సామర్థ్యం కలిగి ఉంటాయి. ముఖ్యంగా కోలన్ క్యాన్సర్ని నివారించడంలో అల్చింతకాయ కీలక పాత్ర వహిస్తుంది. దీనిలోని బీటా కెరటిన్ కంటి చూపును మెరుగుపరుస్తుంది. మెగ్నీషియం, ట్రిప్టోఫాన్ వల్ల నాడి వ్యవస్థ బాగుంటుంది. నిద్రలేని సమస్యలు, అలసట తగ్గించడంలో అల్చింతకాయ ఒక ముఖ్య పాత్రగా వహిస్తుంది అని చెప్పవచ్చు. ఇన్ని లాభాలున్న అల్చింతకాయ కూరను మీరు తింటున్నారా లేదా? కామెంట్ చేయండి. తినకపోతే ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. దీనిలో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.